Star cricketer Rohit Sharma test క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించి తన ఫ్యాన్స్కు షాక్ ఇచ్చారు. అయితే ఆ తర్వాత తన రిటైర్మెంట్ గురించి రోహిత్ శర్మ ఎక్కడా మాట్లాడలేదు కూడా.
Taste Daily. Taste the Daily.
కానీ రోహిత్ సడన్ రిటైర్మెంట్పై చాలా డిస్కషన్స్ జరిగాయి, డిబేట్స్ కూడా అయ్యాయి. తాజాగా తన టెస్ట్ కెరీర్పై హిట్ మ్యాన్ కీలక వ్యాఖ్యలు చేశారు. టెస్ట్ క్రికెట్ చాలా కఠినమైన ఫార్మాట్ అంటూ కామెంట్స్ చేశారు. టెస్ట్ క్రికెట్లు అంటే ఐదు రోజులు నిలబడడం మాత్రమే కాదు, ఫోకస్, మెంటల్ స్ట్రెంగ్త్ కూడా ఉండాలని అన్నారు. చిన్నప్పుడే ముంబైలో క్లబ్ క్రికెట్లో ఆడడం వల్ల అలవాటైపోయిందని, అలా చిన్నప్పుడు ఆడడం వల్లే మెంటల్ స్ట్రెంగ్త్ బాగా వచ్చిందని కూడా అన్నారు. టెస్ట్ క్రికెట్లో టాప్ లెవెల్ పర్ఫార్మెన్స్ అంటే ఫోకస్, కాన్సన్ట్రేషన్, మెంటల్గా ప్రిపేర్డ్గా ఉండడమే అని అంటున్నారు రోహిత్ శర్మ. అది లేదంటే ఐదు రోజులు నిలబడడం మాత్రం కష్టమని అంటున్నారు. గేమ్ మొదలైన తర్వాత ప్రతి క్షణం అందుకు రియాక్షన్ మాత్రమే. ఆ రియాక్షన్ సరిగ్గా రావాలంటే ముందు చేసుకునే ప్రిపరేషన్ అనేది చాలా చాలా ముఖ్యమని అంటున్నాడు Rohit Sharma.
Taste Daily. Taste the Daily.